Adoni పట్టణ ప్రజలకు మరియు ఆదోని చుట్టుపక్కల పల్లెవాసులకు, పల్లె పల్లె ప్రాంత వాసులకు మేము మనవి చేయడం ఏమనగా, ఈ కొత్తగా ఫార్మేషన్ కాబోడు N H one sixty seven నందు survey number one eighty three sub division ten bar A టూలో ఐదు ఎకరాల ఎనభై ఐదు సెంట్ల భూమిలో గాను మొదటి విడతగా ఫేజ్ వన్గా మనము residential plan residential layout formation చేయబడినది. ఇందుకు గాను మనము కర్నూలు కూడా ద్వారా టిఎల్పి నంబర్ కూడా పొంది ఉన్నాము. మా ముఖ్య ఉద్దేశము ఆదోని ప్రజలకు అందుబాటు ధరలో నివాసయోగ్యమైన మరియు అనుకూలమైన వాతావరణంలో గృహ అవసరాల కొరకు మరియు వినియోగదారుల కొరకు వాణిజ్య వాణిజ్య సముదాయాల కొరకు కొద్ది భాగం కేటాయించి మిగిలిన దానిని నివాసయోగ్య ప్రాంతంగా నిర్మించడమైనది. మీరు చూస్తే మనకు ఈ కొత్త బైపాస్ రోడ్డు అన్నిటికీ అనుకూలంగా ఉన్నది. ఇప్పుడు మన మన గంగా సెరెనిటీ అనబడే లేఅవుట్ నుండి కర్నూలు రోడ్డు వరకు కానీ, ఇటు సైడ్ బళ్ళారి రోడ్డుకు గాను, లేకపోతే మనకు ఆదోని టౌన్కు రెండు విధాలుగా చేరుకోవచ్చు. ఒకటి మన డిఎస్పి బంగ్లా గారి డిఎస్పి బంగ్లా గారి దారిని ముందు నుండి ముందుకు వచ్చి బైపాస్ జంక్షన్ నుంచి చేరుకోవచ్చును. ఇంకొకటి మన పాత బస్టాండ్ ఆలూరు రోడ్డు నుంచి కూడా ఈజీగా చేరుకోగలము. ఇక్కడ నుంచి మనకు కనెక్టివిటీ అనేది వెరీ ఈజీగా ఉంటుంది. పట్టణంలో ఏ విధమైన ఏ విధమైన ట్రాఫిక్ ఇబ్బందులు అనుభవిస్తున్నామో మనకు తెలుసు. ఇక్కడ మనకు ట్రాఫిక్ సమస్యలు ఏమి ఉండవు. కానీ మనకు పట్టణంలో ఏ ఎక్కడికైనా వెళ్ళడానికి, నలువైపులా వెళ్ళడానికి అనుకూలంగా మనకి కొత్త బైపాస్ నిర్మించబడమైనది. సో మా ఉద్దేశము ప్రజలకు మంచి క్వాలిటీతో సిటీ స్థాయిలో పార్క్ కూడా నిర్మించి మేము ఏదైతే అనుకున్నామో, ఏదైతే వినియోగదారులకు చెబుతామో అదే విధంగా పార్కును మరియు సీసీ రోడ్లను, పవర్ కనెక్టివిటీని సాధ్యమైన సాధ్యమైనంత వరకు మన నీటి వసతి అవకాశం మేరకు, ఎందుకంటే ఇది మన మున్సిపాలిటీకి అతి సమీపాన కలదు. సో మేము సాధ్యమైన ప్రయత్నం చేసి సాధ్యమైనంత వరకు మంచినీటి వసతి కూడా గవర్నమెంట్ ద్వారా అప్లై చేసి మంచినీటి వసతి కూడా ప్రయత్నం చేయగలమని తెలియజేస్తున్నాము. మీరు ఒకసారి దయచేసి మా గంగా సెరెనిటీ లొకేషన్ను దా ఈ వీడియో నందు ఈ వీడియో నందు తెలుపబడును. మీరు ఒకసారి విజి విజిట్ చేసిన తర్వాత మీ అభిప్రాయాలను మాకు తెలుపగలరని కోరుచున్నాము. దీంట్లో మనకు థర్టీ ఫార్టీ సైజులు నివాస నివాసయోగ్యానికి అనుకూలంగా ఉత్తరము ఉత్తర ముఖము మరియు తూర్పు ముఖాన గల ఖాళీ ప్లాట్లు కలవు. ఇది మొదటి ఫేజ్ నందు మూడు ఎకరాల పదహైదు సెంట్లలోన మనకు ముప్పై ఐదు నివాసయోగ్యమైన ప్లాట్లు నిర్మించబడమైనది. సో తప్పకుండా మీరు ఒకసారి ఇక్కడికి వచ్చి మీరు చూసి మీ అభిప్రాయాలను తెలపగలి కోరుతున్నాము. మా తరఫున మేము ఒకటే చెబుతున్నాము, మేము క్వాలిటీని నమ్మి ప్రాజెక్ట్ చేస్తున్నాము. మీకు క్వాలిటీకి ఎక్కడ ఎటువంటి మేము ఇచ్చిన క్వాలిటీ గ్యారంటీలో ఎటువంటి డోకా ఉండదు. సో మీరు మా మమ్మల్ని మా బిజినెస్సే నమ్మకం అండి. నమ్మకం ఉంటేనే పది కాలాల పాటు బిజినెస్లో ఉండగలము. ఇది మా మొదటి వెంచరు. సో నేను దీన్ని ఒక రోల్ మోడల్గా క్రియేట్ చేసి ఆదోని ప్రజలకు మరియు చుట్టుపక్కల ప్రాంత ప్రజలకు అనుకూలంగా ఉండేటట్లు గంగా సెరెనిటీ అనే లేఅవుట్ని క్రియేట్ చేయడమే గంగా సెరెనిటీ అనే లేఅవుట్ను చేసినాము. ఇది మా తల్లిదండ్రులు, మా చిన్నాన్న చిన్నమ్మ కృప వల్ల మేము ఈ స్టేజ్కి వచ్చాము. మనందరికీ సుపరి సుపరిచితుడైన మా నాన్నగారు కె శంకరప్ప మరియు శ్రీ కె రాముడు. సో రాముడు గారు మాజీ మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్ గా ఇంతకుముందు పదవిని అనుభవించారు మరియు ప్రజలకు సేవ చేశారు. అదేవిధంగా మన సరోజమ్మ గారు మాజీ మున్సిపల్ చైర్పర్సన్ గా వర్క్ చేశారు. సో మనకు ఒకసారి నమ్మకంతో ఈ ప్రాజెక్ట్ ని చేస్తున్నాము. నమ్మకం మీదనే మనము క్వాలిటీ క్వాలిటీగా ప్రాజెక్ట్ ను నిర్మించబడుతున్నది.
కాంటాక్ట్ సంప్రదించాల్సిన నంబర్.
మీరు డైరెక్ట్ గా సంప్రదించవలసి అనుకుంటే ఆ, నా నంబర్ని triple eight four five three double seven three seven గాను, లేకపోతే మా మా భాగస్వామ్యదారుడు Kiran Kumar nine eight six six nine one double five three four గాను సంప్రదించి మీకు ఏదైనా వివరాలు మరియు ఇతర వివరాలు కావాలన్నా మమ్మల్ని డైరెక్ట్గా సంప్రదించవచ్చును. Thank you, ధన్యవాదాలు.